హాయ్ హలో అందరికీ. సీతాఫలాలు ఇదొక వెరైటీ చూడండి సీతాఫలంలో. అండ్ అది చిన్న కాయ, కొంచెం పెద్దగా అవుతున్న కొద్దీ ఇలా అవుతుంది. ఇంకా పెరుగుతూ ఉంటే ఇంకా మారిపోద్దండి అది కాయ. ఇదిగోండి, ఇది నార్మల్ సీతాఫలం అనుకుంటా, ఇంకా కొంచెం పెద్దగా అయితే తెలుస్తుంది. ఇదైతే హాఫ్ కేజీకి దగ్గర కాస్తుందండి పెద్దగా అయ్యాక. వెరైటీ ఏం వెరైటీయో తెలీదు. ఇదైతే నార్మల్ మన సీతాఫలం అండి. పూత ఉంది, పూత స్టార్ట్ అయింది ఇప్పుడే. ఈ సీతాఫలం కూడా నార్మల్ మనది, అంటే మామూలుగా మార్కెట్లో దొరికేది. ఇది విత్తనంతో వచ్చినది, చాలాసార్లు కాసింది. కాయలు చాలా స్వీట్ ఉంటాయి, బాగుంటాయి పెద్దగా. ఇది చూడండి, పూత స్టార్ట్ అయింది ఇప్పుడే. ఇది ఒక వెరైటీ సీతాఫలం. అసలు లీవ్సే డిఫరెంట్ ఉన్నాయి చూడండి. ఇవి నార్మల్ సీతాఫలంలా కాకుండా ఇలా లీవ్సే డిఫరెంట్ ఉన్నాయి. ఇదిగోండి, చాలా బాగుంటుంది fruit ఇదైతే.